తెలంగాణ సంస్కృతి అంటే బోనాలు గుర్తొస్తాయి. అమ్మవారికి తల మీద బోనం మోసుకుని వెళ్ళే ఆ ఘనత, ఆ గౌరవం, ఆ భక్తిభావం అన్నింటికీ బోనాలు నిలువెత్తు నిదర్శనం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే అతి ముఖ్య ప్రాచీన జాతరలలో బోనాల పండుగ ఒకటి. ఇది ప్రధానంగా మహంకాళి అమ్మవారికి సమర్పించు త్యాగ భక్తిపూర్వక పండుగగా జరుపుకుంటారు. 1813 సంవత్సరంలో హైదరాబాద్లో విస్తరించిన ప్లేగు వ్యాధి నివారణ కోసం ప్రజలు మహంకాళి అమ్మవారిని ప్రార్థిస్తూ బోనాలు సమర్పించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బోనాల పండుగ జరుపుకోవడం సాంప్రదాయంగా మారింది. బోనాలు అనేవి కేవలం భక్తిపరమైన పండుగ మాత్రమే కాదు, తెలంగాణ ప్రజల జీవనశైలిలో భాగంగా ఉన్న ఒక ఆత్మీయతను, సామాజిక అనుబంధాన్ని పెంపొందించే సంస్కృతిని ప్రతిబింబించేవి. తెలంగాణలో జరిగే గొప్ప పండుగల మధ్య బోనాలు అంటే ఒక ప్రత్యేకత. ఇది మహాకాళమ్మకి బోనంగా సమర్పించే భక్తిపూర్వక పండుగ. రామ్నగర్ బోనాల యొక్క ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాము. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూసేయండి. లైక్ అండ్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.